హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు ఆషాఢం స్పెషల్ తాటి రొట్టె వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ తాటి రొట్టె గోదావరి జిల్లాల స్పెషల్ అండి. ఆషాఢం ఎప్పుడు వస్తుందా, తాటి రొట్టె ఎప్పుడు తిందామా అని అయితే వెయిట్ చేస్తూ ఉంటామండి. మా గోదావరి జిల్లాల్లో పెద్ద ప్రాసెస్తో కూడుకున్న పని అండి ఇదైతే. ఎంతో టేస్టీగా ఉండే గారెల కోసం ఎంత ప్రాసెస్ అయినా తప్పదు కదండి. మరి సంవత్సరానికి ఒకసారి తినాలి. అస్తమాను దొరికే పండ్లు కాదండి ఇవి. ఈ తాటి పండ్లతో అయితే 4 రకాల వెరైటీలు చేయవచ్చండి. తాటి గారెలు, తాటి రొట్టె, తాటి చేప, అలాగే తాటి ఇడ్లీ. మాకైతే తాటి గారెలు చాలా ఇష్టం అండి. అన్నట్టు మర్చిపోయాను, దీంతో తాటి బూరెలు కూడా వండుకుంటారండి. మీకు కూడా ఈ తాటి పండు తెలిసినట్లయితే దీనిలో వెరైటీలను అయితే మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. రొట్టె చేయడానికి తాటి గుజ్జుకి సరిపడా ఇడ్లీ రవ్వ, అలాగే తీపి సరిపడా బెల్లం, కొబ్బరి కూర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదే తాటి గారెలకి బొంబాయి రవ్వ, అలాగే తీపి సరిపడా బెల్లం వేసుకోవాలి. అట్టు కోసం కలిపిన పిండితోనే ఇడ్లీ వేసుకోవచ్చండి. అలాగే గారెలకి కలిపిన పిండితో బూరెలు కూడా వేసుకోవచ్చండి. నా చిన్నప్పుడైతే తాటికాయలు తీసుకురాగానే ఒక కాయని కాల్చుకుని తినేసేదాన్నండి. గుజ్జు తీసేలాగా కొంచెం పేస్ట్ని ఇలా బెల్లము నూక కలిపాక మరి కొంచెం పేస్ట్ని స్టవ్ మీద పడేదాకా సగం పిండి అయితే తినేసేవాళ్ళం అండి. ఆ రోజులు చాలా బాగుండేవండి. మీలో ఎంతమంది ఇలా తినేసేవారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ తాటిగారెల్ని 5గురు ఫ్యామిలీలు కలిసి ప్రిపేర్ చేస్తున్నారండి. దీన్ని బట్టి ఆలోచించండి, తాటిగారెలు అంటే మా వాళ్ళకి ఎంత ఇష్టమో. గారెలు వండే రోజుని లక్కీగా వర్షం రాలేదంటండి, అందుకని చక్కగా కట్టెల పొయ్యి మీద వండేశారండి. ఒకళ్ళు గారెలు ఒత్తుతూ ఒకళ్ళు వేయిస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కానీ కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching. Bye friends.